హాయ్ అండి, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. టమాటా పచ్చడి అండి. ఎప్పుడు చేసేలా కాకుండా ఇలా కొంచెం కొత్తగా డిఫరెంట్గా తయారు చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది పచ్చడి అయితే. ముందుగా ఒక అర కేజీ టమాటాలను తీసుకొని శుభ్రంగా కడిగి తడేం లేకుండా టమాటాలకి పైన ఉన్న తొడిమలు కట్ చేసుకొని టమాటాలను అయితే ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకోవాలండి. ఒక హాఫ్ కేజీ టమాటాలను అయితే పచ్చడి అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా టమాటాలన్నింటినీ కూడా ఇదే విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ టమాటా ముక్కలన్నిటినీ కూడా చక్కగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో అయితే వేసుకోవాలండి. మీరు తీసుకునే టమాటాలు అనేవి చూడటానికి ఎర్రగా ఉండాలి, కాయ పట్టుకుంటే గట్టిగా ఉండాలండి. ఆ విధంగా ఉన్న టమాటాలు అయితే పచ్చడి మరింత రుచిగా ఉంటుంది. మరీ మెత్తగా ఉన్న టమాటాలు అయితే పచ్చడి అంత రుచిగా ఉండదండి. కాయ అనేది బాగా గట్టిగా ఉన్న కాయని తీసుకోండి. ఈ విధంగా మనం కట్ చేసి పెట్టుకున్న ఈ టమాటా ముక్కలన్నిటినీ కూడా ఒక మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసిన తర్వాత ఇందులో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని పీచులు అలాగే గింజలు ఏమన్నా ఉన్నా కూడా నీట్గా అయితే ఈ పీచులన్నిటినీ తీసేసుకోవాలండి. ఒక హాఫ్ కేజీ టమాటాలకైతే ఒక సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ చింతపండు అయితే పడుతుందండి. ఇలా చింతపండులో ఉన్న పీచులు పిక్కలు అన్నీ కూడా తీసేసి చింతపండుని ఇలా విడివిడిగా రెబ్బల్లో ఒలుచుకోవాలండి. మనం మిక్సీలో వేసినప్పుడు అప్పుడు చింతపండు అనేది చక్కగా నలుగుతుంది. ఇలా విడివిడిగా చేసుకొని టమాటాల్లో వేసేసుకోవాలి. తర్వాత ఒక గుప్పెడైతే కళ్ళుప్పు వేస్తున్నానండి. మీరు మీ రుచికి సరిపోను వేసుకోండి. తర్వాత అయితే ఒక ఆరు ఏడు టేబుల్ స్పూన్ల దాకా కారం, పచ్చడి కొంచెం స్పైసీగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది కదండి. నేనైతే ఒక ఆరు టేబుల్ స్పూన్ల వరకు కారం అనేది వేసాను. తర్వాత ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మూత పెట్టుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఉప్పు అనేది చూసుకొని కొద్దిగా వేసుకోండి, సరిపోకపోతే మళ్ళీ తర్వాత మనం చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇలా మిక్సీ జార్లు అన్నిటినీ కూడా వేసేసుకొని ఇలా పల్సిస్తూ గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేయకూడదండి. చూడండి, ఈ విధంగా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరి టమాటా మనకి మెత్తని పేస్ట్లో అయితే అవ్వకూడదు, కొంచెం అక్కడక్కడ పలుకు తగులుతూ ఉంటే పచ్చడి టేస్టీగా ఉంటుందండి. పల్సిస్తూ ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఇందులో ఒక వన్ కప్పు వరకు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి. ఇలా ఒక వన్ కప్పు వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో పోపు దినుసులు అన్నిటినీ కూడా వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చిశనగపప్పు, మినప్పప్పు అన్నీ వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఆరు ఏడు ఎండుమిర్చిని కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఒక నాలుగైదు రమ్మలు కరివేపాకు కూడా వేసుకొని ఇవి ఒక సెకను ఫ్రై చేసుకోండి వీటన్నిటిని. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఇంగువ వేసుకోండి. ఇలా ఈ పచ్చడిలో ఇంగువ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి.
ఒక రెండు నిమిషాలు మొత్తం కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత చివరగా ఒక ఏడు ఎనిమిది వెల్లుల్లి రెబ్బలను కూడా ఈ విధంగా కచ్చాపచ్చ దంచుకొని వేసుకోండి. మంచి టేస్ట్ ఉంటుందండి ఈ వెల్లుల్లి వేయడం వల్ల. ఇవన్నీ కూడా బాగా చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ టమాటా మిశ్రమం ఉంది కదండి, అది వేసేసుకోవాలి. ఇలా చేయండి, పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడూ చేసేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా చేయండి. టిఫిన్లోకైనా సరే అన్నంలోకైనా చాలా రుచిగా ఉంటుందండి. ఇలా ఈ టమాటా మిశ్రమం అంతా వేసిన తర్వాత చక్కగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ బాగా ఉడికించుకోవాలండి. కనీసం పావు గంట అయితే పడుతుంది మనకి ఇదంతా ఉడికి దగ్గర పడడానికి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ పచ్చడిని బాగా ఉడికించుకోవాలి. తర్వాత మరొక స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టుకొని ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆవాలు చిటపటం అనేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పక్కన పెట్టుకోండి. ఇవి కొంచెం చల్లారాలండి. ఈలోపు టమాటాలని ఒకసారి కలుపుకుందామండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటుతుందండి. చూడండి, టమాటాల్లో ఉన్న నీరంతా వచ్చి కొంచెం పలచగా అయింది కదండి. బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోపు ఇవి బాగా చల్లారనియండి. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకొని ఈ విధంగా మెత్తనిగా పౌడర్లా చేసుకోవాలి. ఇలా పౌడర్లా చేసుకొని స్మెల్ పోకుండా మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. చూడండి, పచ్చడి అంతా కూడా మనకి బాగా దగ్గర పడిందండి. ఈ విధంగా లైట్గా ఆయిల్ అనేది పైకి రిలీజ్ అవుతుంది. ఇలాంటప్పుడు మనం ఫ్లేమ్ని బాగా సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. చూడండి, కలర్ మారుతుంది. సిమ్లో పెట్టి రెండు నిమిషాలు మగ్గించుకుంటే చక్కగా మనకి కలర్ మారుతుంది. అలాగే మనం వేసిన ఆయిల్ అంతా కూడా చూడండి పక్కకు వచ్చేస్తుంది. ఇలా ఉండాలండి. ఇలా ఉంటే మనకి పచ్చడి అనేది బాగా టేస్టీగా కుదురుతుందండి. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా చక్కగా సిమ్లో పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి పచ్చడిని. అప్పుడే మనకి పచ్చడి అనేది మరింత టేస్టీగా ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు మీరు ఉప్పు అనేది చెక్ చేసుకోండి. నాకైతే ఇక్కడ ఉప్పు కొంచెం తగ్గిందండి, అందుకని ఒక అర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అనేది వేసాను. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఆవాలు మెంతులు పొడి ఉంది కదండి, అది కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఉంచుకుంటే మనకి టేస్టీగా ఉండే టమాటా పచ్చడి అయితే రెడీ అవుతుందండి. ఈ ఆవాలు మెంతిపొడి మాత్రం అసలు స్కిప్ చేయొద్దండి. అవి వేయడం వల్ల పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇంగువ కూడా కంపల్సరీ వేసుకోండి. ఇలా ఒక నిమిషం పాటు బాగా ఈ విధంగా ఆయిల్ అంతా కూడా మనం వేసిన ఆయిల్ అంతా పైకి ఈ విధంగా రావాలి. అప్పటి వరకు కూడా చక్కగా మగ్గించుకోవాలండి.
ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే మీకు ఫ్రిడ్జ్లో పెడితే కనుక ఇరవై రోజుల వరకు నిల్వ ఉంటుంది. అలాగే బయట పెట్టుకుంటే కనీసం పది రోజులు అయితే నిల్వ ఉంటుందండి. ఎప్పుడూ చేసే పచ్చడిలా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇడ్లీలో కానీ దోశలో కానీ అన్నంలో కానీ చాలా రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కాస్త ఈ పచ్చడి వేసుకొని తింటే అబ్బా అద్భుతంగా ఉంటుందండి. ఈ వీడియో చూసి మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక ప్లీజ్ అండి, వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video.